ఏ పేపర్ చూసినా, ఏ వార్త చూసినా, ఏ బ్రేకింగ్ న్యూస్ చూసినా, ఏ వేటు న్యూస్ చూసినా, ఫోన్ ఓపెన్ చేసినా, వాట్సాప్ చూసినా, యూట్యూబ్ ఓపెన్ చేసినా, ఎక్కడ చూసినా కూడా ఎస్ఎల్బిసి టన్నల్లో ఏం జరిగింది, congres ప్రభుత్వం దాని గురించి పట్టించుకుందా, లేకుంటే చికెన్ ముక్కలు తింటా ఉన్నారా, లేకుంటే చేపలు ఫ్రై చేసుకుని తింటా ఉన్నారా, లేకుంటే ఆడిపోయి రీల్స్ చేసుకుంటా ఉన్నారా, లేకుంటే ఇంకో మంత్రి పోయి అడవిలో పోయి చాయ్ టిఫిన్ కాఫీ అనుకుంటా ఆమె ఆడ రీల్స్ చేసుకుంటా ఉందా? తెలంగాణ రాష్ట్ర ప్రజల్లో ఏం జరుగుతూ ఉంది? పేపర్ ఓపెన్ చేసే చాలు ఆ యొక్క కార్మికులు బ్రతుకున్నారా లేదా? కానీ మన ముఖ్యమంత్రి మాత్రం టూర్ల కోసం తిరుగుతూ ఉన్నాడు, మంత్రులు మాత్రం చేపల పులుసు చేసుకొని తింటా ఉన్నారు. ఇంకొక సీతక్క గారు అడవిలో పోయి ఛాయలు చేస్తా రీల్స్ తీసుకుంటా ఉంది. ఆ మంత్రి గారి యొక్క తమ్ముడు రాజగోపాల్ రెడ్డి డైరెక్ట్ ఎస్ఎల్బిసి దగ్గర పోయే రీల్స్ చేసుకుంటాడు. కదిలి వచ్చిన నాయకుడు, బయటికి తీసుకొచ్చిన ఉద్యమకారుడు, లేపి లేపి మొత్తం టనల్ని కూలగొట్టిన భరతుడు అనుకుంటా పాటలు పాడాల్సి వస్తుంది. ఇక భలే ఉంది వారము. చూసుకుంటే ఈ పాపం ఎవరిది? కొట్టొచ్చినట్టు కనబడుతున్న నిర్లక్ష్యము. ఎస్ఎల్బిసిలో ప్రమాదం పొంచి ఉన్న పనుల ప్రారంభం, బలవంతంగా టనల్లోకి కార్మికులు, నైట్ షిఫ్ట్లోనే ఊడిపడ్డ రాళ్ళు మట్టి, అధికారులను హెచ్చరించిన కార్మికులు. అయినా ఉదయం షిఫ్ట్ పనుల ప్రమాదంలో పడ్డ 8 మంది ప్రాణాలు. కార్మికులకు భరోసా ఇవ్వని కాంట్రాక్టర్, జీతాలు కూడా ఇవ్వని వైనము. ఎట్లా ఇస్తారు? అసలు ఉన్నది ఎవరు ఇక్కడ? ఉన్నది ఎవరండి? మన రెవంతరెడ్డి గారు. ఆయనకు పనులు చేసుకోవడం తప్ప డబ్బులు ఇచ్చే శాతం కాదు ఆయనకి. ఏమైనా దిగులుబాటు మిగులుబాటు ఏమైనా ఉంటే ఆయన మిగులుబాటు పోని వర్కర్ల పైసలు కూడా ఉంచుకునే రకం ఈయనే. మరి ఈరోజు ప్రెస్టేజ్ తోటి స్టార్ట్ చేసిన ఆ ప్రాజెక్ట్ని ఈరోజు ఎందుకు ఓపెన్ చేయడం లేదు? ఒక ముఖ్యమంత్రే కదా, పిఏ కాదు కదా, ముఖ్యమంత్రే కదా, మరి ఎందుకు చేస్తలేడు? ఏ ప్రతిదీ మన kcr మీద పాట పాడడానికే ఉన్నామా? లేకుంటే శాత కాదా మనకి? ఉద్యమేనా? kcr మీద kcr తిట్టకుండా ఉండకుంటే మనం బతికే వేస్ట్, ముఖ్యమంత్రిగా ఉండే వేస్ట్. kcrని సభలో కానీ, ప్రెస్ మీట్లో కానీ, మీటింగ్లో కానీ సందర్భం లేని సందర్భం కాడ kcrని తిట్టుడు తప్ప, kcrని తిట్టే కాడ రెవంత్ రెడ్డికి బాగా బాగా జిల్లుంటుంది, దమ్ముంటుంది, జిగర్ల దమ్ముంటుంది. మరి ఈరోజు ఆ యొక్క కార్మికులు తీయడానికి ఈరోజు ఎందుకు దమ్ము లేదు రెవంతరెడ్డి? ఏం వణుకు పుడతా ఉందా? లేకుంటే అర్థం కావడం లేదా ఎట్లా తీయాలో ఏందా? బై లక్లో ముఖ్యమంత్రి అయినావు కదా, ఏం తెలుస్తుంది నీకు? ఏ వర్క్ ఎట్లా తెలుస్తుంది? రాష్ట్రాన్ని నడుపుడు నీకేం తెలుసు? kcr తిట్టడం తప్ప ఏమన్నా తెలుసా? ప్రజలు ఏడ్పించుడు, kcr తిట్టుడు, ఇది తప్ప నీకేమవచ్చు చెప్పు? నువ్వు ముఖ్యమంత్రి ఎట్లా ఒప్పుకోవాలి చెప్పు? ఇక చూడండి, గోప్యంగా సహాయక చర్యలు, సమాచారం బయటకు పోకుండా జాగ్రత్తలు, ఎస్ఎల్బిసి టనల్ చుట్టూ కఠిన ఆంక్షలు, ఎవరికి అనుమతి ఇవ్వని అధికారులు, మీడియాకు సైతం నో ఎంట్రీ. ఎందుకంటే వీళ్ళ బాగోతాలు బయటపడతాయి కదా. సిగ్గుండక్కర్లే. ఐదు రోజులు అయిపోయింది ఆ టనల్ కూలి, ఇప్పటిదాకా అది ఉట్టిగానే పేరుకుపోయి ఉంటుందా? ఎప్పటికప్పుడు పనులు చేస్తేనే ఆ యొక్క మట్టి కానీ బురద కానీ తొందరగా తీయడానికి ఆస్కారం ఉంటుంది. లేదట 5 రోజులు 6 రోజుల తర్వాత తీస్తే లోపల శవాలతోటి కుళ్ళి పురుగులు పడి శరీరం మొత్తం ఆగమైపోయిన తర్వాత మీరేం తీసి ఏం లాభం? డ్రామాలు క్రియేట్ చేస్తా ఉన్నారా? ప్రజల ప్రాణాంటే లెక్కలేదా మీకు?
మీరు ముఖ్యమంత్రులా లేకుంటే మిమ్మల్ని నోటికొచ్చిన ఏది పడితే అది అనేంత కోపం నాకే వస్తూ ఉంది. ఇంకా ఆ యొక్క తల్లిదండ్రుల బాధ ఏ విధంగా ఉండి ఉంటుంది, వారికి కుటుంబ సభ్యుల బాధలు ఏ విధంగా ఉండి ఉంటుంది. అయినా కూడా ఢిల్లీలో పోయి kcr గురించి మాట్లాడుతున్నాడు కానీ సిగ్గు లేకుండా ఎస్ఎల్బీసీ టన్నల్ గురించి మాట్లాడి వాళ్ళని బయటకు తీసే ప్రయత్నాలు చేస్తే ఏమైంది? రయని చేయడం శాత కాదు. kcrని తిట్టమంటే పని మాలుగా అదే పని పట్టుకొని తిడుతూ ఉంటాడు. నీకు ఒకటే చెప్తున్నా, నువ్వు ముఖ్యమంత్రికి అర్హుని కావు. నువ్వు ఏదో విద్యార్థుల యొక్క kcr మమ్మల్ని ముంచుడే ఆలోచన నీ ముఖ్యమంత్రి పదవి ఇచ్చారు కానీ నీకు ప్రతిపక్ష హోదా కానీ ముఖ్యమంత్రి పదవి హోదా కానీ దేనికి పనికిరాని, వార్డ్ మెంబర్ కూడా పనికిరాని మనిషివి. నీ కింద ఉన్న మంత్రులు కూడా అదే. దరిద్రం కొద్దిగా తెలంగాణ రాష్ట్రాన్ని దాపురించింది కానీ ఈరోజు ఈ దుస్థితి రాకపోవు, ఆ 8 మంది ప్రాణాలు కోల్పోకపోవు. 5 రోజులైనా కూడా ఈరోజు దానిపై ఎటువంటి చర్యలు లేదు. మీడియా లోపలికి పంపరు, మీడియా లోపలికి పంపరు. ఏం జరుగుతుందో కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అర్థమయ్యేలా చూడరు. అదే కాళేశ్వరం దగ్గర ఉంటే బీఆర్ఎస్ వాళ్ళు మీకు ఊకే వదిలేస్తారు కాబట్టి అందులో సొరికేలు పోయి చొర్రలు పోయి వీడియోలు తీయడానికి అయితే ప్రయత్నాలు బాగుంటాయి మీకు. ఇసుంటే మనుషులు ఉన్నారు మిత్రులారా, దయచేసి ఇకనైనా మేలుకోవాలి. ఇటువంటి ప్రభుత్వాలు చెడదొబ్బు ప్రభుత్వాలు ఉన్నాయి. మనుషులంటే పట్టించుకొని మానవ మృగాలు ఈరోజు మంత్రులుగా ముఖ్యమంత్రులుగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఆ యొక్క శవాల మీద కూడా రాజకీయాలు చేసే మనుషులు వీళ్ళు. వారి కుటుంబాల ఘోషను కూడా ఈరోజు పట్టించుకోకుండా నానా ఆడంబరకాలు చేస్తూ ఉన్నారు వీళ్ళు ముఖ్యమంత్రులు, మంత్రులు. సిగ్గుండకర్లే కొంచెమైన వీళ్ళకి. ఏమైనా మాట్లాడితే కేసులు పెట్టుడు శాతగానితనం అంటారు దీన్ని. మాట్లాడితే ప్రశ్నిస్తే కేసులు పెట్టుడు, తీసుకెళ్లి జైల్లో కేసుడు. బిడ్డ, మీరు 4 సంవత్సరాలు ఏం చేస్తారో చేయండి. ఆ 5వ సంవత్సరం ఒకటి ఉంటుంది కదా, పులుసు గారాలు ఒక్కొక్కరికి చెప్తున్నా. పులుసు గారాలు ఎవరెవరు ఏ విధంగా అయితే మా పట్ల ధోరణి వ్యవహరిస్తూ ఉన్నారో ఒక్కొక్కరికి పులుసు గారం నిద్ర పోనీయకుండా ఒక్కొక్కరి చాట భారతం చేస్తే ఒక్కొక్కరు దెబ్బకు పారిపోవాలి రాష్ట్రం విడిచి. మీరు దమ్ముంటే మమ్మల్ని అరెస్ట్ చేసుడు కాదు, ఆ సైబర్ డిపార్ట్మెంట్ వాళ్ళు మీరు మా మీద పంపుడు కాదు. దమ్ముంటే ఇప్పుడు మీరు పోయి ఆ ఎస్ఎల్బీసీ టనల్లా మీకు ఆ యొక్క అధికారులు మీ దగ్గర పని చేయకుంటే మీరే తట్టపార తీసుకొని పోయి ఆ వాళ్ళని బయటికి తీసుకురండి. అవి శాత కాదు మీకు. ప్రశ్నించే వాళ్ళ మీద కేసులు పెట్టుడు, వాళ్ళని జైలుకు పంపుడు. సిగ్గున వాళ్ళు కొందరు మాట్లాడతారు. RGTV Telugu ఒకటే వెనకాల పడ్డదా, వేరేటోళ్ళు లేరా? ఇప్పుడు సిగ్గు లేకుండా మళ్ళీ మాట్లాడరు పోయి. ఒక్కరైనా మీడియా ప్రెస్లో మాట్లాడతారా? ఒక్కరైనా? అసలు ఈ రాష్ట్రంలో ఎమ్మెల్యేలు ఉన్నారా, మంత్రులు ఉన్నారా, ఎవరైనా ఉన్నారా? మీ అంతా వేస్ట్ కావాలని నేను ప్రపంచంలో ఏడ చూడలే, ఎక్కడ చూడలే. ఇటువంటి దరిద్రమైన ధోరణి గల వారిని మిమ్మల్ని ఎక్కడ చూడలే మేము. దమ్ముంటే మీరు ప్రయత్నాలు చేయండి, వారిని బయట తీసే ప్రయత్నాలు చేయండి. మీ నిజమైన అధికారంలోకి ఉంటే, మీరు అధికారులు అయితే, మీరు రాజకీయ నాయకులు అయితే, మీరు ముఖ్యమంత్రి అయితే, మంత్రులు అయితే, ఎమ్మెల్యేలు అయితే ప్రెస్ మీట్లు పెట్టండి, మాట్లాడండి. దమ్ముంటే నిలదీసి రెవంతరెడ్డి మీరే అందరు కలిసి ఏకమయ్యి బయటికి తీసుకురండి. ఆ 8 మంది ప్రాణాలతో ఉంటే ప్రాణాలతో బయటికి తీసుకురండి, చనిపోయేట్టు డెడ్ బాడీ తీసుకుని బయటికి రండి. అవన్నీ శాత కాదు మీకు. ఇట్లా మాట్లాడతాడ్రా, పెట్టండి రా కేసు.
ఎంత సిగ్గులేని మంత్రులు ముఖ్యమంత్రులు తయారయ్యారంటే నా రాష్ట్రంలో చెప్పుకోవడానికి నాకే సిగ్గు అనిపిస్తూ ఉంది. అంత దారుణమా? మీరు చూసుకోవచ్చు, 6 రోజులైనా తట్టెడు మట్టి తీయలే. ప్రజాప్రతినిధులు చూడకుండా ఆపారు. సీఎం రాడు, డైరెక్షన్ ఇవ్వరు. మంత్రులు పొద్దుగాల వస్తుర్రు, సాయంత్రం పోతుర్రు. హెలికాప్టర్లు వేసుకొని ప్రచారానికి పోయిర్రు. కన్వేయర్ బెల్ట్ రిపేర్కు 6 రోజుల. ఉత్తమ్ కుమార్ రెడ్డిని పచ్చి అబద్ధాలు. మా హయాంలో రూపాయలు 3,900 కోట్లు పనిచేశాం. congres 10 ఏళ్లలో రూపాయలు 3,300 కోట్లు మాత్రమే. మైకుల ముందు నోటికొచ్చినట్టు మాట్లాడుతుర్రు. ఎస్ఎల్బిసి పరిశీలన అనంతరం మాజీ మంత్రి హరీష్ రావు. ఎట్లాగో నీకు పోరు చేత కావట్లేదు, ముఖ్యమంత్రి అయి ఉండి నీకు పోరు చేత కావట్లేదు. అట్లీస్ట్ ప్రతిపక్ష వారిని కూడా పోవడానికి ప్రయత్నాలు చేయాలి కదా. వారిని కూడా పోనీయకుండా అక్కడ ఆపేసి మీడియా వాళ్ళని పోనీయకుండా, ఏ మీడియాలు పోతున్నాయి? congres పార్టీకి సంబంధించిన మీడియాలు. నేను ఒకటి చెప్తున్నా, brsparty అధికారంలో ఉన్నప్పుడు ఆ మీడియా ఈ మీడియా అని ఏం లేదు. అన్ని మీడియాలు ఒకటే తీరు, ప్రజావర్గం వైపు పోరాడే మీడియాలే ఉండే.